ఇంటింటికి ప్రచారం. పాతపట్నం శాసనసభ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రెడ్డి శాంతి పాతపట్నం మండలంలో కొదురు పంచాయతీలో కొదురు మరియు ప్రహారాజపాలెం గ్రామంలో పలు వీధుల్లో సర్పంచ్ ప్రతినిధి వణుకు మోహన్ మరియు ఎస్టీసెల్ అధ్యక్షుడు గురాడి అప్పన్న ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రెడ్డి శాంతి స్థానిక ప్రజల్ని కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజాపాలనలో ప్రజలకు అందజేసినటువంటి సంక్షేమాన్ని తెలిపి, జరిగిన అభివృద్ధిని వివరిస్తూ, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి శ్రీకాకుళం పార్లమెంటరీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పేరాడ తిలక్ ను పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రెడ్డి శాంతి అను నన్ను అత్యధిక మెజారిటీతో వారిని ప్రజల్లో ఇంటింటికి ప్రచారం చేస్తుంటే ప్రజలు ఇచ్చే ఆప్యాయత అనురాగాలతో పలకరిస్తున్నారని, మరలా ఫ్యాన్ గుర్తు ఓటు వేసి వైఎస్ఆర్సీపీని గెలిపిస్తామని హామీ ఇస్తున్నారని, దీనికి కారణం జగనన్న సంక్షేమ పథకాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు సవిరిఘాన ప్రదీప్ మరియు ఎంపీటీసీ కొప్పుల గీత, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్.
నాయకత్వం, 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 నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్, జై జగన్.
అమ్మ, మీ అందరూ ఆశీస్సులు ఉండాలి. జగనన్న మళ్ళీ మళ్ళీ గెలిపించాలి. రెండు సార్లు మనం ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కాలమ్మా తల్లి. జై జగన్. నమ్మకం ఎవరమ్మా? నాకు వినిపించడం లేదు. నమ్మకం ఎవరు? మన భవిష్యత్ ఎవరు? భవిష్యత్ ఎవరమ్మా? మన నమ్మకం ఎవరు? మన బలహీన వర్గాలు ఆదుకునేది ఎవరు? జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.